నేటి సమాజంలో వివాహేతర సంబంధాలు వివాహ వ్యవస్థలను, భార్యాభర్తల మధ్య బంధాలను, కుటుంబాలను, సమాజాన్ని ఏ రకంగా చిన్నాభిన్నం చేస్తున్నాయో మనం ప్రతిరోజు వార్తల్లో చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. మన చుట్టుపక్కల వారు అనుభవిస్తూ ఉంటే మనం జాలి పడుతూనే ఉన్నాం. అయినప్పటికీ అంటే చట్టం ఎన్ని కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటున్నప్పటికీ ఈ వివాహేతర సంబంధాలు మాత్రం తగ్గడం లేదు, నానాటికి పెరుగుతూనే ఉన్నాయి. ఈ వివాహేతర సంబంధాల మీద ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చింది అంటే, ఇద్దరు ఇండియన్స్ అమెరికాలో స్థిరపడ్డారు. అక్కడ ఒక కంపెనీని ప్రారంభించారు. ఆ కంపెనీ సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఇప్పుడు టెన్ బిలియన్ డాలర్ల ప్రాఫిట్ వచ్చేటువంటి కంపెనీగా ఎదిగింది. ప్రసన్న అనేటువంటి ఒక పురుషుడు అక్కడ ఆ కంపెనీని ప్రారంభించాడు. అతని అఫీషియల్ ఆస్తే ఎనభై ఐదు వేల కోట్లు. అతను ఇండియాలో ఒక ప్రముఖ యూనివర్సిటీలో చదువుకున్నాడు. ఆ చదువుకునేటువంటి సమయంలోనే దివ్య పరిచయం అయింది. దివ్యని వివాహం చేసుకున్నారు. వివాహం చేసుకున్న తర్వాత పది సంవత్సరాలు వారి వివాహ జీవితం సాఫీగా జరిగిపోయింది. వారి ప్రేమకు గుర్తుగా తొమ్మిది సంవత్సరాల బాబు కూడా ఉన్నాడు. అయితే అంటే పది సంవత్సరాల తర్వాత ఏమైందో తెలియదు కానీ సడన్గా దివ్యకి ప్రసన్న మీద ప్రేమ తగ్గిపోతూ వస్తుంది. అలాగే దివ్య అనూప్ అనేటువంటి మరొక వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. అతనితో ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉంది. దానికోసం నేను తన్ని డివోర్స్ అవ్వమ ఇవ్వమని అడిగానంటూ కూడా ప్రసన్న ఆయన భావోద్వేగంతో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కొన్ని పోస్టులు పెట్టాడు. ఆ పోస్టుల సారాంశం ఏంటనేది మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఓవరాల్గా మనం ఇందాక మాట్లాడుకున్నట్లుగా ప్రసన్న ఈయన గత ఇరవై గంటల నుంచి వరుస పోస్టులు పెడుతూ ఉన్నాడు. వాటికి వ్యూస్ చూసినట్లయితే eleven point four million views అయితే వచ్చాయి ఇప్పటి వరకు. చాలామంది కూడా ప్రసన్నని సపోర్ట్ చేస్తూ ప్రసన్న భార్య చేసినటువంటి పనిని ఎండగడుతూ కూడా ఈయనకి కమెంట్లు పెడుతూ మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. అసలు ప్రసన్న ప్రస్థానం ఏంటనేది ఒకసారి మనం చూద్దాం. My name is Prasanna, who previously founded Rippling Worth. ఇందాక మనం చెప్పినట్లుగా టెన్ బిలియన్ డాలర్ల కంపెనీకి ఆయన కంపెనీని రన్ చేస్తూ ఉన్నాడు. I'm going through a divorce now. I'm on the run from the Chennai police handling outside of the Tamil Nadu. This is my story అంటూ నేను డివోర్స్ తీసుకోవాల్సి వచ్చింది, దానివల్ల ఇప్పుడు తమిళనాడు పోలీసులు నన్ను అంటే నా వెంటబడుతూ ఉన్నారు, నేను వారి దగ్గర నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నానంటూ ఆయన తెలియజేస్తూ అసలు ఇప్పుడు ఈ ఈ ఎందుకు ఆయన పరిగెత్తాల్సి వచ్చింది అనేది ఇక్కడ పెట్టాడు. Me and my wife Divya were married for ten years and we have a nine years old son. Recently our marriage broke down after I discovered she was having an affair with a person named Anoop. ఇందాక నేను చెప్పినట్లుగా అనూప్ అనేటువంటి వ్యక్తితో నా భార్యకి దివ్యకి అక్రమ సంబంధం ఉంది, అది నేను తెలుసుకున్నాను, తెలుసుకున్న తర్వాత మా మ్యారేజ్ బ్రోక్ డౌన్ అయింది అన్నట్లుగా ఆయన చెప్తూ ఉన్నాడు. ఆయన చెన్నైలో పుట్టాడు. అలాగే ఎన్ఐటి తిరుచిలో ఆయన తన వైఫ్ని కలిశాడు. I was ranked as a hashtag one coder in India. ఆయన కోడర్ అంటే నెంబర్ వన్ పొజిషన్లో అయితే ఉన్నాడు. అందుకే ఆయనకి అంత ఆస్తి కూడా ఉంది. సో ఆయన అసలు ఆయన భార్య ఎవరైతే ఉన్నారో దివ్య, అతను అనూప్తో చేసినటువంటి చాట్ ఏదైతే ఉందో అది కూడా స్క్రీన్ షాట్ తీసి ఆయన ఈ చా అంటే ఆయన పోస్ట్లో అయితే జత చేయడం జరిగింది. Prasanna S Anoop's wife sent me this message, my wife had sent Anoop and hotel booking she she made for him అని. అంటే అనూప్ అలాగే దివ్య కలవడానికి హోటల్ని బుక్ చేశారు. అలాగే వారిద్దరూ మాట్లాడుకున్నటువంటి కన్వర్జేషన్ ఏదైతే ఉందో అది అనూప్ భార్య నాకు పంపించింది అంటూ కూడా ప్రసన్న చెప్తూ ఉన్నారు. ఇలా తన తన స్టోరీ మొత్తాన్ని కూడా ప్రసన్న ఇప్పుడు ఎక్స్లో ఆయన పోస్ట్ చేయడం జరిగింది. నేను వారిద్దరి ఎఫ్ఐఆర్ గురించి నాకు తెలిసిన తర్వాత నేను డివోర్స్ అడిగాను. డివోర్స్ అడిగినటువంటి సమయంలో నేనేదో ఆవిడని హింసించినట్లుగా తను నా మీద కేసులు నమోదు చేసింది చెన్నైలో. అందుకే ఇప్పుడు చెన్నై పోలీసులు నా వెంటపడుతున్నారు. ఆవిడ ఫస్ట్ సింగపూర్లో కూడా నా మీద కేసు నమోదు చేసింది, నేను లీగల్గా ఆవిడతో ఫైట్ చేస్తూ ఉన్నాను అంటూ కూడా ఆయనకి సంబంధించినటువంటి ప్రతి స్టోరీని కూడా ఆయన ఇలా పెట్టడం జరిగింది. ఇది పెట్టిన తర్వాత అసలు ప్రసన్న గురించి తెలిసిన వారు ఎవరైతే ఉన్నారో ప్రసన్నకి పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతూ, ప్రసన్న వ్యక్తిగతంగా మాకు చాలా సుపరిచితుడు, ప్రసన్నతో చాలా సంవత్సరాల నుంచి మేము ట్రావెల్ చేస్తూ ఉన్నాం, ప్రసన్న చాలా మంచి వ్యక్తి, అటువంటి వ్యక్తి భా అటువంటి వ్యక్తిని భార్య ఇలా మోసం చేయడం అసలు మేము సహించలేకపోతున్నాం అంటే కూడా పెద్ద ఎత్తున ఆయనకి మద్దతు తెలుపుతూ కూడా నిన్నటి నుంచి ఎక్స్ వేదికగా ఆయన కోసం ఎంతోమంది కమెంట్లు చేస్తూ ఉన్నారు. అసలు ఒకసారి ఆయన మాట్లాడినటువంటి వీడియో కూడా మన దగ్గర ఉంది, అది ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం.
I'm with my dad. I'm safe and I'm happy.
What have you been doing? What have you been up to?
I like uh, I was um, watching YouTube.
Okay.
Yeah.
Sure. Bye.
Bye.
అతను తన కుమారుడితో కలిపినటువంటి ప్రతి సందర్భాన్ని కూడా ఆయన చిత్రీకరించుకున్నాడు. సో వాటినే వీడియో రూపంలో కూడా ఆయన బయటపెట్టాడు. మనం బాబుకు సంబంధించినటువంటి విజువల్స్ చూపించకూడదు కాబట్టి తన మొహాన్ని మనం blur వేశాము.
I like my dad. I'm safe and happy.
తన తండ్రి దగ్గర తాను సేఫ్గా ఉన్నట్లుగా బాబు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే తండ్రితో బాబు బాగా ఎంజాయ్ చేస్తున్నది కూడా మనకి ఈ వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది. అలాగే కొన్ని ఫొటోస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. Son is safe and happy with me అంటూ ఆయన ఈ వీడియోల్ని పోస్టర్లని ఆయన అందరికి చూపించడం జరుగుతుంది. ఎందుకంటే దివ్య తనకి డివోర్స్ ఇవ్వమని కోర్టును ఆశ్రయించింది. ఆ కోర్టులో కూడా ప్రసన్న గారికి అనుకూలంగా జడ్జి తీర్పిచ్చినట్లుగా కూడా ఆయన ఒక దాంట్లో అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. నెక్స్ట్ అసలు మనం ఒక చార్ట్ చూద్దాం. దీంట్లో చూసినట్లయితే divya prakruthi, ఇది చదవడానికి కూడా ఒక జర్నలిస్ట్గా నేను చాలా అసభ్యంగా ఫీల్ అవుతూ ఉన్నాను. ఇది నిజంగా నాకైతే చదవబుద్ధి కావట్లేదు. ఇక్కడ అనూప్తో దివ్య చేసినటువంటి చాట్ ఏదైతే ఉందో చాలా వల్గర్గా అయితే ఉంది. అది నేను చదవలేకపోతున్నాను. సో మీకైతే కనపడుతుంది కాబట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. అలాగే అనూప్ పేరుతో వీళ్ళిద్దరూ హోటల్ బుకింగ్ చేసుకున్నటువంటి గెస్ట్ డీటెయిల్స్ కూడా ఆయన ఈ స్క్రీన్ షాట్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇది దీంట్లో చూసుకున్నట్లయితే అసలు మీరు అనూప్తో divya prakruthi చేసినటువంటి చాట్ ఏదైతే ఉందో దాన్ని చూడొచ్చు. సో ఆవిడకి ఆవిడ అతనికి మెసేజ్లు పెట్టి దీనికి రిప్లై ఇవ్వకు, దీన్ని డిలీట్ చేస్తే అన్నట్లుగా ఇది పెట్టింది. నెక్స్ట్ ఇంకా అసలు విషయానికి వస్తే తను మొదటగా భరణం అడిగింది డివోర్స్ ఇవ్వడానికి. నేను భరణం ఇవ్వడానికి సిద్ధమయ్యాను, కానీ నేను తొమ్మిది కోట్ల తొమ్మిది కోట్ల రూపాయల భరణం ఇవ్వడానికి, అలాగే నెలవారీ మెయింటెనెన్స్ కోసం నాలుగున్నర లక్ష రూపాయలు ఆవిడకి ఇవ్వడానికి నేను సిద్ధమయ్యాను. కానీ ఆవిడ దాన్ని కూడా ఒక గేమ్ ఆడింది. సింగపూర్లోను యుఎస్లోను ఆవిడ డివోర్స్ కోసం, అంటే యుఎస్లో డివోర్స్ కోసం ఫైల్ చేసింది. దానికి కారణం ఏంటంటే యుఓ యుఎస్లో డివోర్స్ కోసం ఫైల్ చేస్తే నేను ఇప్పుడు ఇస్తా అన్నటువంటి భరణం కంటే కూడా ఎక్కువ వస్తుందని ఆశించి ఆవిడ అలాంటి పని చేసింది అంటూ కూడా ప్రసన్న తన లైఫ్లో జరిగినటువంటి ప్రతి సందర్భాన్ని, అంటే తనకి ఇప్పుడు ఎదురైనటువంటి ప్రతి సందర్భాన్ని ఆయన వివరిస్తూ వచ్చాడు. దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా నమస్తే అండి.
నమస్తే అండి.
దుర్గారు, మీరు ఇదంతా చూశారు. ప్రసన్న గారు తనకి ఎదురైనటువంటి, తన భార్య వల్ల తనకు ఎదురైనటువంటి అనుభవం ఏదైతే ఉందో, ఆ నరకం ఏదైతే ఉందో దాని గురించి క్లియర్గా ఆయన ఒక స్టోరీని మెన్షన్ చేయడం జరిగింది. ఆయనకి పెద్ద ఎత్తున ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రసన్న వ్యక్తిత్వం తెలిసిన వారు, ప్రసన్న గురించి తెలిసిన వారు చాలామంది కూడా ఇప్పుడు ఆయనకి మద్దతు తెలుపుతూ తన భార్యనైతే తిట్టేటువంటి పనులు అయితే అంటే కమెంట్లు చేస్తూ ఉన్నారు. ఏంటి అసలు దీన్ని ఎలా చూడాలి? వివాహేతర సంబంధం ఎంత చక్కని ఫ్యామిలీ, ఆ చక్కని ఫ్యామిలీని ఇప్పుడు నిజంగా చెప్పాలంటే చూడండి వీళ్ళిద్దరు ఎంత చక్కగా ఉన్నారు. ఆ చక్కని కుటుంబంలో వివాహేతర సంబంధం అనేది చిచ్చు పెట్టింది. ఏంటి దీన్ని ఎలా చూడాలి అసలు?
ఏమండి, రాను రాను వివాహ వ్యవస్థ ఎలా ఛిద్రం అయిపోతుందో వీళ్ళని చూస్తే అర్థమవుతుంది. పదేళ్ళు కాపురం చేశాక ఆ భర్త నచ్చలేదంటే ఇప్పుడు వీళ్ళందరూ చదువుకున్న వాళ్ళు కదా, ధైర్యంగా చెప్పేసి వెళ్ళిపోవచ్చుగా. ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే వీళ్ళ సుఖము కావాలి, మళ్ళీ భర్త దగ్గర నుంచి డబ్బులు కావాలి. అది తప్పు కదా. నువ్వు అతన్ని మోసం చేసి మళ్ళీ అతని డబ్బులు నీకు ఎట్లా పనికొస్తాయి? మీరు ఇప్పుడు గమనిస్తే ఇందులో జరుగుతున్న దాన్ని మొత్తం చూసారంటే వీళ్ళు యుఎస్ లో ఉన్నారు, అతను ట్రిచీలో చదువుకున్నారు, ఇద్దరు ట్రిచీలో పరిచయం అయ్యారు, పెళ్లి చేసుకున్నారు, యుఎస్ వెళ్ళారు, అతను పెద్ద కంపెనీ పెట్టారు. పెట్టాక అది మంచిగా లాభాల్లో ఉంది. ఆ తర్వాత ఈ దివ్య అన్న ఆవిడ తొమ్మిదేళ్ల కొడుకున్నాడు వీళ్ళకి. తర్వాత పదేళ్ల తర్వాత ఆవిడ ఎవరితోటో ఇంకొక అతనితోటి ఏమంటారు anoop kutty shankaran తోటి సంబంధం పెట్టుకుంది ఆవిడ. సంబంధం పెట్టుకున్నాక మీరు చెప్పినట్టు ఒక మెసేజ్ పెట్టింది ఆవిడ, పలానా నెంబర్ కండోమ్ తీసుకురా నువ్వు, ఈ మెసేజ్ నేను డిలీట్ చేసేస్తున్నాను, నువ్వు హోటల్ రూమ్ బుక్ చెయ్యి అని అన్నీ చెప్పింది. చెప్తే ఇది ఎట్లా ఈ ప్రసన్న సారీ ఇది ఎట్లా ఈ ప్రసన్నకి దొరికింది అంటే ఆ అనూప్ భార్య ఇతనికి పంపించింది ఆ మెసేజ్. అంటే హోటల్ బుకింగ్ ఆ డీటెయిల్స్, తర్వాత ఈ చాట్ ఏదైతే ఉందో దీన్ని అతనికి పంపించింది. పంపించాక ఇతను సింగపూర్ వెళ్ళిపోయాడు పిల్లాడితోటి. వెళ్ళిపోయాక అక్కడికి వచ్చి అక్కడ గొడవ చేసింది. చేస్తే అప్పుడు అతను పోలీసులకు మొత్తం ఈవిడ వీడియోస్ అవన్నీ చూపించాడు, నూడు వీడియోస్, తర్వాత ఈ చాట్స్, తర్వాత ఆవిడ ఏమేం చేసింది అన్యాయం అంతా చూపిస్తే వాళ్ళ కేసు కొట్టేశారు. కొట్టేసి పిల్లాడి ఇతనితోటే ఉండొచ్చు అని చెప్పారు. చెప్పాక మళ్ళా ఆవిడ వదలట్లా, ఇతను చెన్నై వచ్చాడు. చెన్నైలో మనం డైవర్స్కి అప్లై చేద్దామంటే వీళ్ళందరూ వీళ్ళిద్దరు ముందే మాట్లాడుకున్నారు. సరే అయితే నేను నీకు తొమ్మిది కోట్లు ఇస్తాను, నెలకి నాలుగు పాయింట్ మూడు లక్షలు నీకు భరణంగా ఇస్తాను, అంటే నీ మెయింటెనెన్స్కి. తర్వాత బాబుని ఇద్దరం ఫిఫ్టీ ఫిఫ్టీ చూసుకుందాము, ఆ తర్వాత లాకర్లో కామన్ లాకర్లో ఆ పిల్లాడి పాస్పోర్ట్ పెడదాము అని ఫస్ట్ ఒప్పుకుంది. మరి ఎవరు చెప్పారో ఏం చెప్పారో మనకు తెలియదు. లేదు లేదు నేను యుఎస్ వెళ్ళి నీకు డైవర్స్ నేను అప్లై చేస్తాను అన్నాక ఇతను చెన్నై వచ్చేసారు.
పిల్లాడితో హోటల్ రూమ్లో ఉంటే అర్ధరాత్రి ఇతని హోటల్ రూమ్ తలుపు పోలీసులు కొట్టే ముందు ఏం జరిగిందంటే ఆవిడ లాబీలోకి వచ్చి పిల్లాడిని తీసుకురమ్మని పిల్లాడిని ఎత్తుకుపోవడానికి ట్రై చేసింది. ట్రై చేసి అతను కాదు అని బలవంతంగా తీసుకుని వెళ్ళిపోతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అతను కిడ్నాప్ చేసినట్టుగా ఒక సీన్ ఆవిడ సృష్టించింది.
దాంతో పాటుగా అసలు అతను ఈవిడ్ని శారీరకంగా
అదే మధ్యలో రేప్ చేశాడు ఇంతకు ముందు ఒక నెల ముందు అని ఒక కేసు పెట్టింది. ఇప్పుడు మొన్న ఒక జడ్జిమెంట్ వచ్చిందండి మనకి, పదహారేళ్ళు వాళ్ళు కలిసి ఉన్నాక, అంటే దాన్ని ఏమంటారు, సహజీవనం చేశాక నా భర్త భర్త కాదులేండి, నాతో ఉన్న వ్యక్తి నన్ను రేప్ చేశాడు అని పెడితే పదహారేళ్ళు నువ్వు కలిసి ఉన్నాక నువ్వు రేప్ అని ఎలా అంటావని. అదేవిధంగా మరి భార్య ఏమంటుంది, రేప్ చేశాడు అంటుంది. మరి రేప్ చేశాడని కేసు పెట్టినప్పుడు నీకు భర్త వద్దు కరెక్టే, భర్తకి నువ్వు సుఖం ఇవ్వవు కరెక్టే పోనీ, కానీ డబ్బులు ఎందుకు అడుగుతున్నావు మరి? అప్పుడు నువ్వేం చేయాలి, అతన్ని వదిలేసి వెళ్ళిపోవాలి, పిల్లాడిని అతన్ని వదిలేసి. అంటే ఇక్కడ మీకు క్లియర్ కట్గా ఏం తెలుస్తుందంటే ఆవిడకి చాలా దురుద్దేశాలు ఉన్నాయి. ఒకటి డబ్బు, రెండు పిల్లాడిని ఎరగా పెట్టి, అంటే పిల్లాడిని తన దగ్గర పెట్టుకోవటానికి కూడా ప్రేమతో కాదు, అంటే ఆ పిల్లాడిని బేస్ చేసుకుని ఇంకా డబ్బులు లాగొచ్చు, అతన్ని హెరాస్ చేయొచ్చు అనేది మనకి క్లియర్ కట్ గా ఇక్కడ అర్థం అవుతుంది. అంటే if she
అంటే చేసింది తప్పు ఆవిడ,
అది శిక్ష ఇతనికి పాపం, ఈ నరకం శిక్ష కూడా కాదు. ఇప్పుడు ఆ పోలీసులు ఏం చేస్తారు, వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళి కూడా అర్ధరాత్రి తలుపులు కొట్టి వాళ్ళ ఇల్లంతా వెతికి మీ కొడుకు ఎక్కడా అని అడుగుతున్నారు. అతను క్లియర్ గా నాకు సింగపూర్ లో వాళ్ళు క్లియర్ చిట్ ఇచ్చారు, నాకు సంబంధం లేదు ఆవిడతోటి, ఇలా సెటిల్మెంట్ చేసుకున్నాం అంటే కూడా వాళ్ళు వింటలే. అంటే మరి ఈవిడ పోలీసులు మేనేజ్ చేస్తుందా, ఏం చేస్తుంది? ఇప్పుడు అతను మొత్తం స్టోరీ అంతా కూడా మీరు చెప్పిన ట్విట్టర్ లో పెడితే అతనికి చాలా సపోర్ట్ వస్తుంది. అతను తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కూడా అతను సపోర్ట్ చేస్తున్నారు.
అంటే అతని స్టోరీ విన్నవారు చూసిన వారు కూడా అయ్యో ఇంత అన్యాయం జరిగిందా అంటే ఆయన కష్టపడి పైకొచ్చారు, సంపాదించుకుంటున్నారు, భార్యను బాగా చూసుకున్నారు, కొడుకును కూడా బాగా చూసుకుంటున్నారు, కానీ భార్య తప్పుదోవ పట్టి వేరొకరితో అక్రమ సంబంధం పెట్టుకుంటే ఇప్పుడు బలైంది మాత్రం భర్త.
ఇప్పుడు అందుకని మనం ఏమంటామంటే ఒకవేళ న్యాయ వ్యవస్థ ఏ రకంగా ఉంటుందో మనకు తెలియదు, వాళ్ళ తీర్పు ఎలా ఉంటుందో. ఇతను పది కోట్లు ఇచ్చి ఆవిడని వదిలించేసుకుని పిల్లాడిని పూర్తిగా ఈయన దగ్గరే పెట్టుకుని ఇంకా ఫర్దర్ గా ఆవిడకి భరణాలు ఇవ్వడాలు, ఆవిడతో లావాదేవీలు పెట్టుకోకుండా ఒక పది కోట్లతో సెటిల్మెంట్ చేసుకుని ఆవిడని వదిలించుకోవటం మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఈవిడ ఇతనితోటే ఇలా ఉంటే రేపొద్దున్న అతను ఎవరో కుట్టి శంకర్ అని, ఇంకొకటి ఎవడు anoop kutty shankaran అని ఏ రకంగా ఏడిపిస్తుందో, ఇప్పుడు వాళ్ళ కుటుంబం కూడా ఛిద్రం అయిపోయింది కదా.
అనూప్
కాబట్టి ఇలాంటి వాళ్ళని మాత్రం అంటే మన న్యాయ వ్యవస్థలో చట్టాలు మారుస్తారా ఏం చేస్తారో మనకు తెలియదు. మగవాళ్లే చెడ్డవాళ్ళు కాదు, ఆడవాళ్ళలో కూడా చెడ్డవాళ్ళు ఉంటారు, ఈ రకంగా మనీ మైండెడ్ ఉంటారు అనేది మనకి ఈ కేసు ద్వారా తెలుస్తుందండి. కాబట్టి దివ్య అన్న ఆవిడకి మాత్రం అంటే ఈవిడతోటి ఇతను ఫర్దర్ గా ఎటువంటి కాంటాక్ట్ పెట్టుకోకుండా ఏదో ఒక సెటిల్మెంట్ చేసేసుకుని పెద్ద మనుషులను పెట్టుకుని ఆవిడకు పది కోట్లు ఇచ్చేసి వదిలించుకోవటం మంచిది. ఎందుకంటే లేకపోతే ఆ పిల్లాడి భవిష్యత్తు పాడైపోతుంది. ఇతనికి బిజినెస్ ఉంది, అతను అతని జీవితం అతను జీవించాలి. రేపొద్దున మానసికంగా కుంగిపోయాడు అనుకోండి, పిల్లాడికి భవిష్యత్తు ఏమవుతుంది? ఇవన్నీ ఆలోచించాలి
ఇద్దరు చూడ్డానికి ఎంత చక్కగా ఉన్నారు అసలు.
సార్. అందం ముఖ్యం కాదండి, బుద్ధి అందంగా ఉండాలి. ఇక్కడ ఆవిడకి అందంగా ఉంది కానీ మనిషి బుద్ధి అందంగా లేదని అర్థం అవుతుంది మనకి, అంతే కదా.
అవును.
సి మన బయట ఏదో బాగా అందంగా శారీరకంగా కనిపించటం కాదు, మానసిక వైకల్యం ఉండకూడదు. ఆవిడకి మానసిక వైకల్యం ఉంది, ఎనభై ఐదు వేల కోట్లు ఉన్నాయి, నీకు ఇంకేం కావాలి? నీకు మంచి భర్త నీవు ఇష్టపడి చేసుకున్నావు, లేదు వదిలించేసుకో, నీకెందుకు అతన్ని ఎందుకు బాధపెడతావు? తప్పు కదండి అది. ఇప్పుడు ఆడవాళ్ళు అంటే అందరూ అని కాదు, కొద్ది మంది మాత్రం రేప్ చేశాడు నాకు ఇష్టం లేకపోయినా పెళ్ళయ్యాక ఇవన్నీ కూడా చెప్తున్నారు. అంటే భరణం ఎక్కువ తీసుకోవటానికి అది మంచి పద్ధతి కాదండి, డబ్బు జీవితం కాదు. ఆవిడకి ఫ్యూచర్లో ఎలాగో తెలుస్తుంది ఆవిడ చేసిన తప్పేమిటో.
ఓకే ఓకే అండి, thank you so much.